ఫ్రెండ్స్, నేను ఈరోజు కే సముద్రం దగ్గర ఉన్నాను. మరి ఆ తోటలో మన అనిల్ కుమార్, మరి ఆయన తోటకి మన రాజు లింగరాజు మనం పరిచయం చేయడం జరిగింది. ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంత దూరమైనా కూడా మన డిస్ట్రిబ్యూటర్ హ్యాపీగా ఉన్నాడంటే మనం అక్కడికి వెళ్ళడానికి నేను ఎప్పుడు కూడా రెడీగా ఉంటాను. మరి నాకు భద్రాచలం నుంచి దగ్గర దగ్గర 200 కిలోమీటర్ ఉన్నా కూడా నేను ఇవాళ అనిల్ కోసం రావడం జరిగింది. ఎందుకంటే తోట చూడడానికి కోసమే రావడం జరిగింది. మరి అతని తోటను కనుక మనం గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు చూడండి, మీకు చాలా బాగుంది. మరి అంత బాగున్న తోటని తన మాటల్లో ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది అసలు వాళ్ళ అమ్మగారు ఏమన్నారు, అది మొత్తం కూడా తెలుసుకుందాం. Good morning Anil.
Good morning sir, నా పేరు అనిల్, మాది కేసముద్రం. నేను వెస్టేజ్ ఫస్ట్ కెమికల్ మందులు వాడాను. చాలా కెమికల్ మందులు వాడేసి తోట చాలా డల్ ఉంది. ఎన్ని మందులు ఉన్నా తోట సెట్ కాలేదు. దాదాపుగా వదిలేద్దాము అనే పరిస్థితిలో మా బ్రదర్ లింగరాజు నాకు వెస్టేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ సార్స్ కూడా చెప్పారు వెస్టేజ్ వాడితే ప్రోడక్ట్ బాగుంటుంది. సార్ వాళ్ళు నాకు రిఫర్ చేశారు. సార్ తెచ్చాడు, వెస్టేజ్ ప్రోడక్ట్ వాడాను. ఫస్ట్ మా మమ్మీ ఏమందంటే తోట బాగాలేదు, తోట వదిలేద్దాము అనే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మేము వెస్టేజ్ ప్రోడక్ట్ వాడాము. వెస్టేజ్ ప్రోడక్ట్ 2 టైమ్స్ వాడాను. ఫస్ట్ టైం 82 యూమిక్ ప్రొటెక్ట్ వాడాను. రిజల్ట్ చాలా బాగుంది. చెట్టు గ్రోతింగ్ కూడా బాగుందండి. చాలా అసలు చిన్నగా ఉండేది, మొత్తం భూమి కనిపించింది, చెట్లు కూడా అసలే లేవలేదు. ఒక్కదమ్ము యూమిక్ ప్రొటెక్ట్ వాడాను, రిజల్ట్ బాగుంది 82. జస్ట్ మళ్ళీ 15 డేస్ తర్వాత మళ్ళీ మాస్ ఒకటి, ప్రొటెక్ట్ ఒకటి, యూమిక్ ఒకటి వాడాను. చెట్లు అసలు ఇప్పుడు భూమే కనిపించలేదండి. చెట్టు రిజల్ట్ బాగుంది, పూత అయినా కాదైనా ఇది వాడండి. ఎవరు వాడినా రైతులు వాడినా చాలా నేనైతే చాలా హ్యాపీ అండి. రిజల్ట్ బాగుంది. ఇలాంటి ప్రోడక్ట్ వాడడం వల్ల మన రైతులకైనా చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏ ప్రోడక్ట్ వాడినా ఈ కెమికల్ వాడి ఇబ్బందులు పడే కంటే దాదాపు ఇప్పుడు మన ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ తెచ్చడం వల్ల ఏమవుతుందంటే మన తోట కూడా ఓకే, మనం ఏ పంటకైనా వాడచ్చు, పొలానికైనా, మొక్కజొన్నకైనా, గ్రానైల్స్ అయినా, ఈ తోటకు ఇమ్మికైనా పెట్టడానికి చాలా వాడితే రిజల్ట్ మాత్రం బాగుందండి. I'm happy.
చూడండి, ఒకసారి మన అనిల్ ఒక 2 కర్రలు కట్టారు చూడండి. అవన్నీ కూడా ఇంతకుముందు రకరకాల ప్రోడక్ట్ వాడాడు. భూమి నుంచి కనీసం అరడుగులు కూడా పైకి లేవలేదు తోట. మరి అన్ని రకాల ప్రోడక్ట్ వాడి తర్వాత మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఇవాళ దగ్గర దగ్గర ఆయన నడుము సైజ్ దగ్గరలో ఉన్నాయి తోట. ఏ తోట చూసినా కూడా చెట్టు ఆయన దానికైతే సంతోషానికి అవధులు ఉన్నాయి. మరి అంత అద్భుతంగా చాలా హ్యాపీగా ఉన్నా సార్.
చాలా హ్యాపీ అండి, నేను హ్యాపీ అండి సార్, చాలా హ్యాపీ.
అలా హ్యాపీగా ఉండేసరికి నా డౌన్ లైన్ లింగరాజు, మరి అతను కూడా మనోని పరిచయం చేయడం జరిగింది. తోట కూడా చూడండి ఎంత గుబురుగా చాలా అద్భుతంగా వచ్చింది. తోట కూడా చాలా హైట్ కావచ్చు, గ్రోత్ కావచ్చు. ఈ విధంగా అసలు చూడండి తోట ఇలా చాలా అందంగా చక్కగా నీట్గా ఉంది. ఆకులు కూడా చాలా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. అలాగే దీనికి వెనకాల మొత్తం కూడా ఇప్పుడు మొత్తం కూడా మననే మాస్ కొట్టించాం. పూత కూడా చాలా అద్భుతంగా వచ్చింది. మరి ఇంకొక 4 రోజులు అయితే తోట మొత్తం కమ్మేసింది. అసలు ఎక్కడా కూడా భూమి కనబట్టేది. మనకు ఫస్ట్ టైం పంపించినప్పుడు ఆయన నాకు జస్ట్ ఫోన్ ద్వారా పరిచయం, మన ఫోన్లోనే ఫాలో అయ్యి ఇవాళ కే సముద్రంలో ప్రొడక్ట్ పంపించడం జరిగింది. ఆ మనల్ని నమ్మి వాళ్ళు ఇవాళ అద్భుతమైన రిజల్ట్ని గెయిన్ చేసి ఇవాళ ఈ ఏరియాలో తనకంటూ ఒక ప్రత్యేకతను రైతుగా అసలు చాలా అద్భుతంగా ఉంది, బాగుంది సార్. మరి మిగతా తర్వాత ఏం వాడాలంటే మనం ఇవాళ చెప్పడానికి వచ్చాం. మరి దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. Thank you Anil. మరి మీరు కూడా మిగతా వాళ్ళకు కూడా సజెషన్ చేసి, మరి మిగతా వాళ్ళకు కూడా సజెషన్ చేయొచ్చుగా.
Sir, okay.
Problem ఏం లేదుగా?
ప్రాబ్లం ఏం లేదు సార్, నెంబర్ 1 రిజల్ట్ మాత్రం నెంబర్ 1. చాలా ఇప్పుడు నా పక్కన రైతు వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, ఏ మందు వాడావని. నేను కూడా వాడుతున్నాను. మా ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చారు, వాళ్ళకు కూడా రిఫర్ చేశాను, వాళ్ళు కూడా వాడుతున్నారు. రిజల్ట్ బాగుందండి ఏదైనా. తోట నెంబర్ వాడిస్తూ.
ఓకే, మీరు వాడిస్తూ నలుగురికి వాడించండి. Okay, thank you, wish you wealth.